రామ రామయ్య.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతానమ్మా.
రాగి డబ్బు లేదు, రాగం తీయలేవు.
తీయలేను.
రూపాయలు లేదు, వాకి చెప్పలేవు.
వాగిరాదు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావా?
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను.
వెళ్ళిపోనా కదా.
వెళ్ళిపోలే కదా, మా అంతకంత పని ఎంతసేపటి ఎక్కిలా తీసుకొస్తాను.
చెప్పమ్మా అయితే.
ఆ ధనుర్దేవి సాధుకున్నాడా ఎలా ఉన్నారా?
చెప్పు.
అమ్మ తౌడు.
అమ్మాలా బడా
అవునా?
12.
దాన్ని ఎండ పోసేయండి, పొద్దున్న పూజ చేసుకోవాలి.
అవి వాడికి ఎక్స్ట్రా ఉండదు ఎలా
చేట కొమ్మురిసారా పాలు.
అది
అమ్మ రాగి డబ్బొక్కటే చాట అందోరే.
రాగుడ
ఎదురుగా కూకునే ఎడమ చెయ్యి ఇచ్చేను.
అవునా?
ఎవనమ్మా చెల్లురా ఎవనంతా.
ఎదురుగా ఎడమ చెయ్యి ఇచ్చాను. ఎవరమ్మా చెల్లురా ఎవరమ్మా?
ఎవనమ్మా చెల్లురా ఎవనంతా దానావో.
అవునా?
నువ్వు చెప్పిన మాట
ఎన్నావా చెల్లురా మాకు పోతే.
నువ్వు చెప్పిన మాట నిజమైతేనో మళ్ళా ఎరుకులో మా
అది అవునా? నువ్వు చెప్పిన మాట మాకు మళ్ళా ఎరుకోరా మా.
బుట్టతో బూరులే
అది భలే కూడా చేస్తాం. అవునా?
ఆవు నీ దూరానే ఎరడా పెడతావా.
ఓయా బొట్టదో బోరోలో నీకు వెళతావమ్మా. అవునే దూరానే ఎరడా
మా చెల్లిగా నువ్వు చెప్పిన మాట మాకు నిజమైందంటే మా ధనుర్దేవి కడుపులో మడపలు చక్కగా చెప్పు అనుకో.
ఎరా బాబు, ఎకరా ఆశ నీకన్నీ అయిపోయాయి కదా.
నువ్వు మళ్ళా రావచ్చు మా వాళ్ళకి.
అమ్మా నీ మనసులో అన్నీ ఉదిక్కొని అవతల ఈరిల్లు అందరినీ తెచ్చుకోమ్మా దారి, అందరినీ
మరి పోను.
అలాగా అయ్యానమ్మా.
తెచ్చుకోమ్మా దారి.
ఈ అందరూ తెలుసుకుంటారు కానీ ఈ మధ్యలో మా ధరణిదేవి కొంచెం తేడా వచ్చింది ఏంటో కానీ గోరంతా ఎండిపోతుంది, మెతుకులు తింటుంది, గంజి తింటుంది.
ఏటమ్మా నీ చెప్పమంటామా? అలా కదమ్మా. అమ్మా ఇందులో మా ఇంట్లోనే తిరగలేదమ్మా దీనికి.
ఏ పాటు?
ఏంటంటే నీకు లేటాడు వస్తాడు అలా తీసుకెళ్తాడు, అక్కడ వస్తాడు అలా తీసుకెళ్తాడు, కానీ బుర్ర బుర్రలో ఉండవు అమ్మాయికి.
ఆహా బాగుంది.
అదేనమ్మా.
ఒరే నువ్వు బాగున్నావు కదరా, ఈయనకి అన్ని చూపించుకొని
తేడా ఏదో
వీడికి ఏదో తేడా ఏడుతుందంట.
ఏదో మళ్ళీ తేడా వచ్చేసింది ఇప్పుడు.
ఫస్ట్ నుంచి చూడు అమ్మా, ఫస్ట్ నుంచి చూడు. నూనె సుక్క ఇలా ఇలా ఈ మధ్యనే పొత్తుల వ్యాపారానికి వెళ్తున్నాడు కదా, తేడా వచ్చింది.
బాగా తాగిపోయింది. అది వ్యాపారం తేడా వచ్చిందమ్మా.
ఇవాళ చూడు.
ఒరే నాయన, నీకు అన్ని బాగానే ఉన్నాయి.
కట్టలేదు.
ఏమి
చెప్పింది నీకు అన్ని బాగానే నీకు అన్ని బాగున్నా, ఇంట్లో క్షేమంగా ఉంది, ఇందులో క్షేమంగా ఉంది, కాకపోతే నీ ఒంట్లోనే తిరగలేదు.
ఏంటి క్వాలిటీ, ఏంటి క్వాలిటీ?
ఏ బాబు, నువ్వు ఎర్రనీళ్ళు తక్కువ తాగుతావు, తెల్ల నీళ్ళు ఎక్కువ తాగుతావు, చెప్పినోడు మాట్లాడుతున్నావు.
This is correct. Second ఇచ్చుకో.
అది కట్టను కదా.
బాగా చెప్పేశాడా? ఈ బాగా ఎవరో చెప్పించుకున్నా, ఎవరో చెప్పించుకో. అలా కాదు కానీ బుద్ధ ఏమో ఎరకలేస్తుంది, ఎవరితో చెప్పించుకోడు. అది పబ్లిక్ గా చెప్పేస్తే ఎరుకలేసి ఎందుకు? ఎర్రనీళ్ళు తక్కువ తాగుతాడు, తెల్ల నీళ్ళు ఎక్కువ తాగుతాడట. అది తాగుబోతాడు, నేను అందరికీ తెలిసిపోయింది. వెళ్ళు, నువ్వు చెప్పించుకోరా బాబు, వెళ్ళు. చెప్పించుకో. ఆహో. శారగోములు శార వరకు పాలు పోసి.
అమ్మ కడుపు నొప్పి కాదమ్మా.
అమ్మ ఆదరినమ్మ, ఏ గౌరవ నొప్పి కాదమ్మా, అమ్మ ఆదరినమ్మ, కడుపు నొప్పి కాదమ్మా, అమ్మ ఆదరినమ్మ. ఏ వంట పట్టు చెప్పమ్మా, అమ్మ ఆదరినమ్మ, ఏ వల్ల నాదమ్మా, అమ్మ ఆదరినమ్మ, వంట పట్టు చెప్పమ్మా, అమ్మ ఆదరినమ్మ.
ఈడొచ్చి వాళ్ళు ఎంతున్నదే, పెళ్లికి వాళ్ళు పెరుగున్నదే, నేను తీసుకొస్తా.
ఇంకేంటో చెప్పమంటావమ్మా?
చెప్పారు, అదే అదే కానీ.
అలా కాదు.
మర్చిపోదు. నువ్వు
చెప్తాను చెప్తాను.
ఎవరన్నా మర్చిపోలేదమ్మా.
అలా కాదు, వాళ్ళ బాబు బాగానే ఉన్నాడు. వాళ్ళ నాన్నమ్మ చచ్చిపోయి చాలా అవుతుంది, వాళ్ళ అమ్మమ్మ చచ్చిపోయి కూడా చాలా అవుతుంది. అందరినీ తలుచుకుని నీ దగ్గరికి వచ్చాడు. ఈయన భీమో ఎవరిని మర్చిపోలేదు. కాకపోతే ఈడొచ్చి వాళ్ళు ఎన్నున్నదే, పెళ్లికి వాళ్ళు పెరిగి ఉన్నదని కాదు, నిన్ను తీసుకొస్తా. మా పద్మావతి దేవి నందనవనంలో ఏట్లకెళ్ళి వచ్చి శ్రీనివాస శ్రీనివాస అని కుక్కుమలో పడిపోయింది. అది దెయ్యమే పట్టుకుందో, దేవరే పట్టుకుందో, పీడే పట్టుకుందో, పిశాచే పట్టుకుందో చెప్తామని తీసుకొచ్చామ్మా.
పిల్లోడు శ్రీనివాసుడు. ముసలమ్మదే పెంపుడు కొడుకు. ఇంటికి అల్లుడే వస్తాడమ్మా.
ఓహో, ఎన్ని రోజుల్లో వస్తాడు, ఎన్ని నెలల్లో వస్తాడు, ఎన్ని గడియల్లో వస్తాడు?
పోతాలమ్మా, పోతే అసలు బియ్యం.
అలా కాదమ్మా.
అని బేరం తోడేస్తున్నారు. పోయే బాబు, నువ్వు ఎలా రా చెప్తాను నీకు.
ఆడికి ఏదో రేఖ తోడొచ్చిందో చూడు బాబు.
ఇదిగో, నువ్వు పొద్దు పొద్దున్నే లేచినావు, ఇంట్లో వాళ్ళ మాట వింటం లేదు, వీధిలోకి వెళ్తున్నావు, టీ తాగుతూ లేదు, తెల్ల నీళ్ళు బిగ్గా తాగుతున్నావు,
చాలు, నేను చెప్పిన చాలు.
వెనక్కి వచ్చేస్తున్నావు.
వచ్చారా అని వ్యక్తిరా, ఎలా?
పొద్దుగాల ఏం చేస్తాడు ఏంటాడు?
ఓ పొద్దున్న తెల్ల నీళ్ళు తాగుతున్నాడు.
ఏం కాదు, మొక్కసారి కానీ చేస్తాడు గేదెలకి. నీకు తెలుస్తలేదు.
లేదు, లేదు,
అలాగని కానీ ఎన్ని నెలలు వస్తాడో, ఎన్ని వారాల్లో వస్తాడో ఒకసారి చెప్పమ్మా.
ఆ మన
ఒరే నెలనా కాదమ్మా, అమ్మా, అమ్మా, దేవారా కాదమ్మా, అమ్మా, అమ్మా.
అలాగే అడిగారమ్మా. ఆయమ్మా. అయ్యే బెల్లం పచ్చడి అయ్యి బిర్ర పాడుతారు కానీ పెళ్ళిళ్ళు నువ్వే చేయొద్దు. నీకు ఇచ్చి నీకు ఇవ్వాలంటే అలా కదమ్మా. ఈ పెళ్ళిళ్ళన్నీ చేసి, ఈ పెళ్ళిళ్ళన్నీ చూసి మళ్ళీ ఏదైనా తేడా వస్తే జాగ్రత్త. ఓయమ్మ, హే!
గోవిందా, గోవిందా. బాబు.
కొన్ని దమ్ములు లాగేస్తా. ఆడికి ఎరుకులు వేసి రాదాడికి, ఎరుకులు వేసి రాయాడికి. రాజుబాబు వేసేవాడు. మరి ఏం చేస్తాం, ఏదో రకంగా నప్పించాలి కదా, ఏదో రకంగా నప్పించాలి కదా. పాట కాదు అక్కడ, యాక్షన్ కావాలా ఇది. ఆడిది నేను ఎగిరి, నాది నేను ఎగిరితే ఎక్కడ ఎగరగలదు? మా వాడు ఆర్ఆర్ ఎగురుతున్నాడు అక్కడికి వెళ్ళి.